హలో అందరికీ, ఈరోజు అయితే మా అయ్యాను మార్కెట్ నుంచి ఒక సొరకాయ తీసుకొచ్చిండండి. ఎంత లేతగా ఉందంటే అది చూడంగానే నాకు ఈ రెసిపీ గుర్తొచ్చింది. సో ఈ రెసిపీ మీ అందరితో షేర్ చేసేసుకుందాం అనిపించి ఈ వీడియో చేస్తున్నా అండి. సో ఇదేంటంటే ఆంధ్ర స్టైల్లో సొరకాయ ముక్కల పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు అన్నీ స్పైసీ పట్టి ఉంటాయి కదా, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఒక లేత సొరకాయ తీసేసుకున్నాను. గింజలు కూడా లేవు దాంట్లో, అంత లేతగా ఉందన్నమాట. చక్కగా దానికి చెక్కు తీసేసుకొని అందంగా చూసారా ఎంత నున్నగా ఉందో. సో దీన్ని అయితే మనం పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, 4 ముక్కలు అయితే సరిపోతుంది అనమాట ఇలాగా. సో ఇన్ని ముక్కలన్నీ తీసుకొని ఒక కడాయిలో పక్కకు పెట్టేసుకుందాము. సో ఇక్కడైతే నేను చిన్ని చిన్నవి ఉల్లిపాయలు తీసుకున్నా అండి. అవి ఒక్కొక్కటి 4 ముక్కల కింద కట్ చేస్తే బాగుంటుంది ముక్కల్లోకి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. సో దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. పులుసు కాబట్టి కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను పచ్చిమిరపకాయల్ని తీసుకున్నానండి. సో ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసుకున్నాము. దీంట్లోనే ఒక పెద్ద ఉల్లిపాయ, ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకున్నాను. ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసుకుందాము. అలాగే సొరకాయ ముక్కల్ని వేసేసుకొని కాసేపు మగ్గించుకుందాము స్లిమ్లో పెట్టుకొని. సో ఇదైతే చాలా బాగుంటుందండి. అలాగే వారంలో ఒక్కసారైనా ఇలా చేసుకుంటే నోటికి మంచి రుచిగా కమ్మగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా మనం కలయించుకొని పక్కకు పెట్టుకున్నప్పుడు దీంట్లోకి ఒక 3 టమాటోల్ని ఇలా చేతితో చితిపితే చాలా టేస్ట్ బాగుంటుందండి. గ్రేవీ కూడా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో దీనిని కూడా యాడ్ చేసేసుకున్నాను పులుసులోకి. ఇప్పుడు మనం రుచికి తగినంత కారం వేసుకొని కొన్ని నీళ్లు, చింతపండు పులుసు, ఇంకా ధనియాల పొడి యాడ్ చేసేసుకుందామండి. మన కథ అంతా సుఖాంతరం అవ్వాలని కొత్తిమీరకి అంత గౌరవం ఇచ్చి రమ్మంటే రాదండి అసలు. చేతినేసి కొడితే గాని అది కింద పడదు. సో ఫైనల్గా అయితే మన పులుసు మరిగిపోయింది. సో తినడానికైతే సిద్ధంగా ఉంది. గుమగుమలాడుతూ ఆకర్షణీయంగా మన ముందుకు వచ్చేసింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do like, share.